రోడ్లు అన్నీ వేశారు కానీ ప్రయోజనం లేకుండా ఉన్నాయి. అవి డివైడర్లు ఎక్కడెక్కడ ఊడిపోతున్నాయి. చెట్లు నాటిండ్రు, చెట్లకు సరైన మట్టి అది చక్కగా వాటర్ లేక ఎండిపోతున్నాయి. తర్వాత స్ట్రీట్ లైట్లు లేవు, పోవటానికి చాలా అంధకారంగా ఉంది.
ప్రభుత్వ లక్ష్యం ఏదైతే ఉందో దానికి అనుగుణంగా మొక్కలు పెంచాలి. రాత్రిపూట వాహనాలు పోవడానికి అంధకారంగా ఉంది. డివైడర్ మధ్యలో స్ట్రీట్ లైట్లు వేయాలి. వై జంక్షన్ నుంచి పెద్దపాడు వరకు రోడ్డును అభివృద్ధి చేసి ఇక్కడ లైట్లు వేసి మొక్కలను పెంచి పర్యావరణాన్ని పరిరక్షించాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
కర్నూలుకు ముఖదారమైనటువంటి రోడ్డు వై జంక్షన్ నుంచి పెద్దపాడు వరకు దాదాపు 4 కిలోమీటర్ల రోడ్డు. పోయిన ప్రభుత్వంలో 13 కోట్ల రూపాయలు మంజూరు చేసినామన్నారు. రోడ్డు విస్తరణ అని చెప్పారు. కానీ వేసిన నెలకే రోడ్డు మొత్తం లేచిపోయింది. మేము కలెక్టర్ దృష్టికి తెచ్చాము. అట్లాగే అధికారులు ఎవరూ స్పందించడం లేదు. కాంట్రాక్టర్లు ఇష్టారాజ్యం అయిపోయింది. నాసిరకం పనులు జరుగుతూ ఉన్నాయి. మొత్తం ట్రాఫిక్ డివైడర్ నిర్మించారు. శ్మశానంలో కూడా మట్టిని వేశారు. వాళ్ళు ఆర్ఎన్బి వాళ్ళు వేసిన మట్టిని మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు తీసేశారు. స్వచ్ఛమైన గాలి అని చెప్పి జాతీయ పథకానికి సంబంధించి 20 లక్షలు శాంక్షన్ అయినాయి. 2 కిలోమీటర్లు కూడా ఆ చెట్లు నాటలేదు. నాటిన చెట్లు చనిపోతా ఉన్నాయి. దాదాపు 2 కిలోమీటర్ల మేర అసలు మట్టి వేయలేదు, మొక్కలు నాటలేదు, అసలు శ్మశానం లాగా మిగిలి చేసినారు. ఏమంటే డబ్బులు అయిపోయినాయి అంటున్నారు. అసలు రంగుల పైన ఉన్న ఇంట్రెస్ట్ మొక్కలు బతికించడం పైన లేదు, నాణ్యమైన పనులు చేద్దామని లేదు. కాబట్టి వెంటనే కమిషనర్ గారు పర్యటించాలి, ప్రజాధనాన్ని కాపాడాలి, నాసిరకం పనులను అరికట్టాలి. నాసిరకం జరిగిన పనులపైన చర్య తీసుకొని వెంటనే సెంటర్ లైట్స్ వేసి అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్స్ వేసి ప్రమాదాలు జరగకుండా చూడాలని చెప్పి పట్టణ పౌర సంక్షేమ సంఘంగా కమిషనర్ గారిని కోరుతా ఉన్నాం.
చాలా అవుట్కట్స్లో చాలా అపార్ట్మెంట్స్ ఉన్నాయి. వాళ్ళకు డివైడర్స్కు మట్టి నాసి రకం మట్టి వేసినారు. ప్లస్ దాంట్లో చెట్లు కూడా వేశారు, కానీ అవి చాలా ఎండిపోయినాయి. దానికి వాటర్ సప్లై కావాలా, మరియు లైట్స్ కూడా వేయాలి.
నుండి పెద్దపాడు పోయే రూట్లో డివైడర్స్ ఏర్పాటు చేశారు. అవి నాసిరకంగా ఉన్నాయి, అప్పుడే పగిలిపోతా ఉన్నాయి. దాంట్లో చెట్లు నాటినారు, అది వేస్ట్ మట్టిని వేశారు. అవి చెట్లు పెరగడం లేదు, నీళ్లు పోయడం లేదు. అట్లే వీధి లైట్లు కానీ ఆ లైట్స్ పెట్టలేదు. దాని నుండి యాక్సిడెంట్లు జరుగుతున్నాయి.
ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మాకు సరైనటువంటి రోడ్డు కానీ, రోడ్డు మధ్యలో డివైడర్స్ కానీ, డివైడర్స్ వేసిన తర్వాత దానికి చెట్లు కానీ, ఆ చెట్లను సంరక్షించడానికి ఎరువులు కానీ, వాటర్ కానీ ఏ ప్రభుత్వం కూడా దాన్ని పట్టించుకోవటం లేదు. ఇప్పుడు 4 సంవత్సరాలు అయిపోయింది, అప్పుడే రోడ్డు తలపలు తలపలు వచ్చేస్తుంది, పాడైపోతుంది.